నాకు తెలిసిన, నేను బాగా దగ్గరగా చూసిన కమ్యూనిస్ట్ మా నాన్న. ఆడ మగ వేరువేరు కాదు, సమానం అని చెప్పడం కాకుండా ఖచ్చితంగా దాన్ని పాటించి ఎక్కడా కూడా ఆ వ్యత్యాసం నా పెంపకంలో కానీ, మా ఇంట్లో మా అమ్మకి నాన్నకి మధ్య డిఫరెన్స్ కానీ, ఇంటికి ఎవరైనా వస్తే వెంటనే ఆడవాళ్ళు లోపలికి వెళ్ళి టీలు పెట్టాలి, టిఫిన్లు చేయాలి అన్నది కానీ మా ఇంట్లో ఎప్పుడు ఉండేది కాదు. చక్కగా హాయిగా నాన్న వెళ్ళి టీ పెట్టి తీసుకొచ్చి ఇస్తారు. అది పెట్టినందుకు ఎక్కడ ఆయనలో మేల్ షావనిజం అంటే నేను మగాడిని, నేనేంటి వంటగదిలోకి వెళ్ళేది అన్న భావన ఎక్కడ ఆయనలో నేను నా జీవితం మొత్తంలో ఆయన్ని నేను చూసిన 44 ఏళ్లలో నేను ఎప్పుడు చూడలేదు. ఇది ఒకటి. మాటకి చేతలకి వ్యత్యాసం ఉండదు ఆయనలో. ప్రతిరోజు చదివేవాడు. ఆ చదవడం సమాజానికి అందరికీ ఎంత ఉపయోగం అనేది ఆయనకి తెలుసు కాబట్టి తెల్లవారుజామున 4 గంటలకి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ చదివేవాడు. మళ్ళీ రెండో రోజు ఏదైనా మీటింగ్ ఉంటే దానికి ప్రిపేర్ అయ్యేవాడు, రాసేవాడు. కమ్యూనిస్ట్ అన్నవాళ్ళకి అధ్యయనం అనేది చాలా చాలా అవసరం అని చాలా గట్టిగా నమ్మిన వ్యక్తి. కేవలం మన చుట్టూ, మన ఇంట్లో, మన ఊర్లో జరిగే విషయాల్ని మాత్రం తెలుసుకుంటే సరిపోదు. మన రాష్ట్రం, దేశం, ప్రపంచంలో ఉన్న మనుషులందరూ ఒక్కటే, అందరి కష్టాలు బాధలు ఒకటే. కానీ ఆ బాధల్ని మనం తీర్చుకోవాల్సిన పద్ధతులు వేరుగా ఉంటాయి. Because వేరే వేరే దేశాల్లో, వేరే వేరే ప్రాంతాల్లో సమస్యలు ఒకటే అయినా మనం బతికే తీరు వేరుగా ఉంటుంది కాబట్టి అన్నిటికీ ఒకే సమాధానం ఉండదు. అందుకని విభిన్నమైన సమాధానాల్ని, వినూత్నమైన మనకి పనికొచ్చే సమాధానాల్ని వెతకాలి అన్నది ఆయన భావన. సో విపరీతంగా చదివేవాడు, రాసేవాడు, తనకి తెలిసిన జ్ఞానాన్ని అందరికీ పంచాలనుకుని చాలా తపన పడేవాడు. పెద్ద చిన్న క్యాడర్లో అరే వీళ్ళు ఈరోజు పార్టీలోకి వచ్చారు, చిన్నపిల్లలు, కొత్త వాళ్ళు, లేదా వీళ్ళు రాష్ట్ర నాయకులు, లేదా వీళ్ళు కేంద్ర నాయకులు, వీళ్ళతో ఒకలాగా వాళ్ళతో ఒకలాగా ఉండడం అన్నది ఆయనకు అలవాటు లేదు. ఎవరితోనైనా వాళ్ళతో మాట్లాడినంతసేపు వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకి ఇచ్చి, వాళ్ళతో ఆయన పూర్తిగా ఫోకస్డ్గా, అంటే వాళ్ళతో ఆయన స్పెండ్ చేసిన టైం, ఆయన ఎంత ఒక 10 నిమిషాలు కావచ్చు, గంట కావచ్చు, వాళ్ళకి అవసరమైతే రోజులు ఎంత టైం కావాలంటే అంత టైం ఆయన పరిధిలో ఉన్న టైం వెచ్చించేవాడు, మాట్లాడేవాడు. అందరినీ కలుపుకుని పోయి పార్టీకి, మన దేశానికి మార్పు అవసరం, మన పరిస్థితులను ఎదుర్కోవడానికి మనందరం కలవడం అవసరం. అలా కలవాలి అంటే ప్రతి ఒక్కరిని కలుపుకుపోవడం అవసరం. వాళ్ళకి విషయాలన్నింటినీ తనకు తెలిసిన విషయాలన్నీ చెప్పడం అవసరం అని నమ్మి అదే పని మీద ఉన్న వ్యక్తి. సరే, విడిపోవడాల గురించి నేను మాట్లాడకూడదు, మాట్లాడను కూడా, నేను అది పెద్దలకు వదిలేస్తాను. ఎందుకు విడిపోవాల్సి వచ్చింది, విడిపోవాల్సిన ధైర్యం ఎందుకు చేయాల్సి వచ్చింది, అది నేను పెద్దలకు వదిలేస్తాను, వాళ్ళు మాట్లాడతారు. ఇది కాకుండా మా అమ్మకి ఇంట్లో హెల్ప్ చేయడం, అమ్మకు ఒంట్లో బాగాలేకపోతే అమ్మ బట్టలు ఉతికి ఇవ్వడం, నాకు ఒంట్లో బాగాలేకపోతే నన్ను జాగ్రత్తగా చూసుకోవడం. మా ఇంట్లో నేను వంట చేసేదాన్ని కాదు, ఎప్పుడూ చేయలేదు. అమ్మ చనిపోయిన తర్వాత, మా అమ్మ 97లో చనిపోయారు. చనిపోయిన తర్వాత నేను ఎప్పుడు వంట చేయడం నాకు అలవాట్లేదు. నానే వండేవాడు, నోటికి గోరుముద్దలు తినిపించేవాడు. టైం దొరికినప్పుడు, చాలా తక్కువ టైం దొరికేది నాన్నకి నాకు కలిసి ఉండడానికి. ఆ టైం దొరికినప్పుడు నన్ను చాలా ముద్దుగా చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. నాకు ఆయన అంటే పంచప్రాణాలు, చాలా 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 ఇష్టం నాకు మా నాన్నంటే. గత 2 ఏళ్ళుగా నా గుండెలో ముక్క, నా గుండె పోయిన బాధే ఉంది. ప్రపంచం నాన్న ఉన్నప్పుడే ప్రపంచం, నాన్న లేని ప్రపంచం ఒకలా లేదు. అమ్మ లేనప్పుడు నాన్న ఉన్నాడు, ఇప్పుడు నాన్న లేకపోయిన తర్వాత ప్రపంచం మొత్తం ఏదో మాయమైపోయిందో లేకపోతే నాకు ఎవరు లేరు అన్న బాధ. ఎన్ని గంటలు మాట్లాడుకునే వాళ్ళమో, ఎంత పని చేసినా ఏం చేసినా మళ్ళీ వచ్చి ప్రపంచంలో ఇది జరుగుతుంది, చైనాలో ఇది జరుగుతుంది, అమెరికాలో ఇది జరుగుతుంది, మీ కంపెనీలో ఇది, మేము ఉద్యోగాలు చేస్తుంటే మా కంపెనీలో ఏం జరుగుతుందో కూడా ఆయన చదివి మాకు ఆ విషయాలు చెప్పేవాడు. ఇది జరుగుతుందిరా, ఇలా అవుతుంది, ఇది కరెక్ట్, ఇది తప్పు. మాకేంటంటే మంచి చెడుకి వ్యత్యాసం నేర్పించారు. ఇదే చేయాలని ఎప్పుడూ తల మీద కూర్చోలేదు. నా పెళ్లి విషయంలో కూడా నువ్వు కులాంతర వివాహం చేసుకోవాలి, నాకు అది ఇష్టం, నీకు వీలైనంత వరకు నువ్వు కులాంతర వివాహం చేసుకో అనే చెప్పాడు. ఇలా ఏ తల్లిదండ్రుల్ని మామూలుగా మనం చూడం. ఈ అన్ని లక్షణాలు కమ్యూనిస్టులకు ఉంటాయి, ఉండాలి. ఉన్న వాళ్ళని మాత్రమే మనం కమ్యూనిస్టులుగా పరిగణించగలుగుతాం. ఇవన్నీ లేకుండా పైకొకటి లోపలొకటి, ఒక మాట చెప్పి ఇంకోలాగా ఉండే వాళ్ళ వ్యక్తిత్వాలు ఉన్న వాళ్ళు కమ్యూనిస్టులు కారని నా నమ్మకం. నేను మాత్రం నిజమైన కమ్యూనిస్టుని చూశాను, ఆయనతోనే ఉన్నాను. నేను చాలా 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 గర్వపడుతున్నాను మా నాన్న ఆయన బతికిన తీరుకి, నన్ను పెంచిన తీరుకి, మా ఆయన్ని మమ్మల్ని అందరినీ మా నాన్న చూసుకున్న తీరుకి. Very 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 proud. నాకు చాలా గర్వంగా ఉంది నేను మా నాన్న కూతురునైనందుకు, మా నాన్న నాకు నాన్న అయినందుకు, నాకు మా నాన్న ఈ జీవితంలో తెలిసినందుకు. Thank you so much.